Yes, good morning leaders, నేను అశోక్ మాట్లాడుతున్నాను. సో డిసెంబర్ 26 ఒక మరుపురాని రోజు, మరచిపోలేని రోజు. 2017 డిసెంబర్ 26వ తారీఖు నాడు వెస్టీజ్ బిజినెస్ ఆపర్చునిటీని కెరియర్గా ప్లాన్ చేసుకొని నేను సైన్అప్ చేశాను. సో సంతకం పెట్టే రోజు నాకు తెలియదు, సో ఈ ఆపర్చునిటీ ద్వారా ఎంత పెద్ద లైఫ్ని నేను తీసుకోబోతున్నాను అని చెప్పేసి. కానీ ఆ రోజు నా లైఫ్ చేంజ్ చేసుకోవడం కోసము ఈ అవకాశాన్ని తీసుకొని సో పని మొదలు పెట్టాను జనవరి 1వ తారీఖు నుంచి 2018లో. సో ఈ రోజు చూస్తే కనుక 7 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. సో లైఫ్ అనేది 365 డిగ్రీస్ అనేది మారింది వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీమ్ ద్వారా. సో మా యొక్క అప్లైన్ శ్రీనివాస్ సారు ఆపర్చునిటీ ఇచ్చి సో ఈ రోజుకి 7 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయింది. మరి లైఫ్లో మేము ఎలాంటి పొజిషన్కి వచ్చాము అంటే ఈరోజు అప్పుల ఊబిలో ఉన్న మాకు సో అప్పులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో ఒక అద్భుతమైన 2 BHK ఇల్లుని కూడా కొనుక్కోవడం జరిగింది 1 CR పెట్టేసి. అండ్ 2 కార్లు నేను అచీవ్మెంట్ చేశాను. ఫస్ట్ వన్ బెలోనా కారు, రెండవది క్రేటా కారు. సో ఇప్పుడు ప్రజెంట్ మనం క్రేటా కార్లోనే ఉన్నాము. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఫారిన్ టూర్స్ వెళ్ళాము. ఒకటి థాయిలాండ్, రెండోది స్విట్జర్లాండ్, అక్కడ నుంచి జర్మనీ. సో 3 కంట్రీస్ విజిట్ చేశాము. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్రూజ్ ట్రిప్ లో మనము దుబాయ్ వెళ్తా ఉన్నాము. అండ్ అట్లాగే పిల్లలకి ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ అనేది ఇప్పిస్తా ఉన్నాము. అండ్ నెలకి లక్షల్లో ఇన్కమ్ సంపాదిస్తున్నాము. మా ద్వారా ఎంతో మంది కూడా ఆపర్చునిటీ తీసుకొని వాళ్ళ లైఫ్ ను కూడా సెట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కూడా లక్షల్లో ఇన్కమ్ సంపాదిస్తున్నారు. కొన్ని వందల మంది ఈ బిజినెస్ నుంచి కార్ అచీవ్మెంట్ చేశారు. సో ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశము, వెస్టేజ్ అవకాశం మీ దగ్గరకు వచ్చింది అంటే కనుక ఎట్టి పరిస్థితులలో మీరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే పని చేస్తేనే ఫలితం వస్తుంది. సో ఆ పనిని మనము ఎక్కడ చెయ్యాలి అనేది మనం నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు డబ్బు లేని చోట చాలా మంది పని చేస్తున్నారు. వెస్టేజ్ అనే కంపెనీలో మీకు పుష్కలంగా ఎన్ని కోట్ల రూపాయలు అంటే అన్ని కోట్ల రూపాయలు సంపాదించే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మనం సీరియస్ గా పని కరెక్ట్ గా చేయాలి. సో దాన్ని మీ యొక్క అప్లయన్స్ మీకు ఎట్లా చేయాలి, సక్సెస్ అయిన వ్యక్తులు మీకు చెప్తారు. సో ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా తీసుకొని సో మీ యొక్క లైఫ్ లో ఉన్న డ్రీమ్స్ ప్రతి ఒక్కరు కూడా ఫుల్ఫిల్ చేసుకోండి. So thank you, wish you wealth.
ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది అంటే తినడానికి అన్నం కూడా లేకుండే. సో కాబట్టి అది చూసిన తర్వాత నా మైండ్లో ఎప్పుడు తిరిగేది ఏంది అంటే డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా ఫాదర్ వచ్చేసి టెంట్ హౌస్ నడుపుతుండే, మా మదర్ వచ్చేసి బీడీలు చుడుతుండే. మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఫాదర్ వచ్చేసి మహారాష్ట్ర భీవండి వెళ్ళి అక్కడ పనిచేశాడు. సో తనకి ఇద్దరు బ్రదర్స్, ఇద్దరు సిస్టర్సు. సో ఇంట్లో పెద్దవాడు కాబట్టి కుటుంబ బాధ్యతలు మొత్తం తనపైనే ఉండేవి. హోటల్ అనేది నడిపాడు. టెంట్ హౌస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అలా కొన్ని సంవత్సరాలు నడపడం జరిగింది. టెంట్ హౌస్ నడిపే సమయంలో మా సిస్టర్ సపోర్ట్ చేస్తుండే. ఎప్పుడైతే మా సిస్టర్కి పెళ్ళయిందో, సో టెంట్ హౌస్ పని పూర్తిగా లాస్లోకి వెళ్ళిపోయింది. మా అక్క పెళ్ళి కాకముందుకు ఒక ఇల్లు కట్టాడు. సో ఆ ఇల్లు కట్టే సమయంలో కొద్దిగా తప్పయింది. సో టెంట్ హౌస్ బ్రహ్మాండంగా నడుస్తుంది కాబట్టి దాని మీద ఆ అప్పును తీర్చొచ్చు అనుకున్న మేము, సో అప్పు కాస్త పెరుగుతూ పెరుగుతూ లక్షల్లోకి వెళ్ళిపోయింది. ఒకానొక సందర్భంలో నైట్ రవ్వ పోస్తే ఉప్మా చేస్తే ఉప్మా తిని పడుకునేవాళ్ళం. ఒక పెట్రోల్ బంక్లో జాబ్ ఉంది అంటే అక్కడికి వెళ్ళడం జరిగింది. ఫోటోగ్రఫీ నేర్చుకొని ఫోటోగ్రఫీలోకి వెళ్ళాలి అన్న ఒక ఆలోచన ఉండే. 2005 సంవత్సరంలో నేను ఫోటోగ్రఫీ రంగంలోకి వెళ్ళడం జరిగింది. అప్పుడు నెగటివ్ కెమెరాలు ఉంటుండే, రీల్ కెమెరాలు. సో ఆ కెమెరాల పైన పని నేర్చుకుంటుంటే ఒకరోజు మా ఊర్లో డిజిటల్ ఫోటో కెమెరాతోని ఒక వెడ్డింగ్ షూట్ జరిగింది. మనము అప్డేట్ అయితేనే ఈ ఫీల్డ్లో నిలబడగలుగుతాము అని చెప్పేసి ఊర్లో స్టూడియో అనేది స్లో స్లో స్లోగా సో తగ్గిపోయింది. ఎందుకంటే కాంపిటీషన్. సో నేను 40 రూపాయలకు పాస్పోర్ట్లు తీస్తే వేరే స్టూడియో వాళ్ళు 30 రూపాయలకి తీసేవాళ్ళు. సో ప్రతి దాంట్లో కూడా ముందుకెళ్ళాలన్న ఆలోచనే తప్ప నేను ఏం పని చేస్తున్నాను, అసలు ఇదేంటి అనేది ఎప్పుడు కూడా ఆలోచించకపోతుంటే, నీతిగా నిజాయితీగా చేస్తే సరిపోతుంది, ఎవరిని మోసం చేయకుండా. సో అదొక్కటే నా మైండ్లో ఉండేది. సో మా ఇంట్లో నేను పెద్దవాడిని కాబట్టి మా అమ్మకు చాలా రకాల ప్రాబ్లమ్స్, హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఉండే. సో నేను 24 సంవత్సరాలు ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్ళైన తర్వాత బాధ్యతలు కూడా పెరుగుతాయి. సో ఒక టైంలో ఒక సిచ్యువేషన్ జరిగింది. నైట్ రిసెప్షన్ షూట్ కంప్లీట్ చేసుకుని రిటర్న్ నేను 12 నుంచి 1 o'clock మధ్యలో తిరిగి ఇంటికి వచ్చే క్రమంలో నాకు ఒక సో నేను 24 సంవత్సరాలు ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్ళైన తర్వాత బాధ్యతలు కూడా పెరుగుతాయి. సో ఒక టైంలో ఒక సిచ్యువేషన్ జరిగింది. నైట్ రిసెప్షన్ షూట్ కంప్లీట్ చేసుకుని రిటర్న్ నేను 12 నుంచి 1 o'clock మధ్యలో తిరిగి ఇంటికి వచ్చే క్రమంలో నాకు ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ రోజు ఆ యాక్సిడెంట్లో నాకేమీ అవ్వలేదు, కానీ నాకు ఆ రోజు ఒక మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇంట్లో సంపాదించేది నేనే, ఒకవేళ నాకేదన్నా జరిగితే నా పిల్లల భవిష్యత్తు ఏంది? సో ఆ క్రమంలో నేను ఇంకేదైనా సరే ఒక సెక్యూరిటీ ఇన్కమ్ కోసం కూడా ప్రయత్నించాలి అని అనుకున్నాను.
2017 December 26 నా లైఫ్లో ఒక అద్భుతమైన ఆపర్చునిటీ రావడం జరిగింది. అది వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్. 2017 December 26 నా లైఫ్లో ఒక అద్భుతమైన ఆపర్చునిటీ రావడం జరిగింది. అది వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్. ఆ రోజు నేను ఏ రోజు కూడా మర్చిపోలేను. సో వెస్టేజ్ ఆపర్చునిటీ విన్న తర్వాత నాకు అనిపించింది ఏంది అంటే, నా లైఫ్లో నేను దేనికోసం అయితే పనిచేశానో అవన్నీ కూడా ఇందులో ఉన్నాయి.
गो क्रोन जाने के बाद मेरा सब कुछ बदल गया। तो वहां पे मैंने डिसीजन लिया, आज से मैं भी काम करूंगी मेरे हस्बैंड के साथ।
సో ఇక్కడ నా యొక్క జర్నీ అనేది స్టార్ట్ అయింది.
एक ब्यूटी ट्रेनिंग का मीटिंग अटेंड होने के बाद तुरंत मेरे मिशन 90 डेज में यूसीडी बन गए।
పెద్ద పెద్ద లీడర్లు ఎలా సక్సెస్ అయ్యారు, సో వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీ అనేది వినడం ద్వారా సో చాలా మంది డిసైడ్ అవుతారు. మనం ఎంత పెద్ద సక్సెస్ తీసుకున్నా రికగ్నిషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కొన్ని వేల మంది మధ్యలో ఒక వ్యక్తిని డియూసిడి స్టేజ్ వరకు తీసుకురావడము, సో రికగ్నిషన్ చేయడము, సో అది ఒక అద్భుతమైన డ్రీమ్ అది. సో ఆ రోజు మేము అక్కడ చూసి మేము నిర్ణయం తీసుకున్నాము. ఈరోజు వెస్టేజ్ ఆపర్చునిటీ ద్వారా మా లైఫ్ 360 డిగ్రీస్ మారింది.
और शॉपिंग करने में भी बहुत मजा आ रही है। ये ड्रेस ले लूं, वो साड़ी ले लूं और गोल्ड भी ले रही हूँ ये बिजनेस की वजह से।
మేమే కాదు, మాతో పాటు కొన్ని వందల మంది, వేల మంది కూడా సక్సెస్ అయ్యి ఈరోజు కార్లలో తిరుగుతూ ఉన్నారు, ఇండ్లు కట్టుకుంటా ఉన్నారు, ఫారిన్ టూర్స్కి వెళ్తా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీకి ఒక సెక్యూర్ ఇన్కమ్ అనేది క్రియేట్ చేసుకుంటా ఉన్నారు.
वैसे हम गोल किया है, वैसे हम काम किया है। मिशन 90 डेज में हम डीसीडी बन गए।
సో ఒక ఫోటోగ్రాఫర్గా స్టార్ట్ అయిన నా జర్నీ ఈరోజు వెస్టేజ్లో double universal crown director, 10 lakhs plus ఇన్కమ్తో so ఈరోజు ఒక గొప్ప సక్సెస్ని తీసుకోవడం జరిగింది. సో దీనికి ఎల్లవేళలా నేను వెస్టేజ్ అండ్ విన్నింగ్ టీమ్కి సో రుణపడి ఉంటాను. సో అట్లాగే మా అప్లయన్స్ మాకు గ్రేట్ ఈ ఆపర్చునిటీ తీసుకొచ్చి ఇచ్చిన ప్రతి ఒక్క అప్లైన్ లైన్ ఆఫ్ స్పాన్సర్కి ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటాను. మళ్ళొకసారి చెప్తున్నాను, లక్షల రూపాయలు పెట్టి వాచ్ కొనగలుగుతాం కానీ ఈ వాచ్లో ఉన్న సమయాన్ని మనం కొనలేము. సో చేస్తే స్పీడ్గా చేయాలి, స్పీడ్తో కరో. నా పేరు అశోక్.
मेरा नाम लावण्य है।
నేను హైదరాబాద్లో ఉంటాను.
मैं वेस्टेज बिजनेस अपने पति के साथ पैशनेट से बिल्ड कर रही हूँ।